హాయ్ అండి, శ్రీలంకలో సీతమ్మ వారి టెంపుల్ చూపించాను కదండి. ఇవన్నీ అశోకవనం చెట్లు. అడవి చూడండి ఎంత దట్టంగా ఉందో. ఆ టెంపుల్లోనే హనుమంతుల వారి టెంపుల్ కూడా ఉన్నది. ఒకరోజు హనుమంతుల వారు సీతమ్మ వారి కోసం లంకలో వెతుకుతూ ఉన్నప్పుడు ఒక మెరుపులా కనిపించిందంటండి. ఆ మెరుపుని చూసి అక్కడ సీతమ్మ వారు ఉన్నారు అనుకుని హనుమంతుల వారు అక్కడ కిందకు దిగారంటండి. అప్పుడు దిగినప్పుడు ఆయన కాలి ముద్ర పడింది చూడండి, చూపిస్తాను మీకు. నిజంగా ఇది చూస్తుంటే జన్మ ధన్యం అయిపోయినట్టే ఉందండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్.